Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో పిల్లలు ఏదైనా స్వీట్ కావాలి అని అడిగినప్పుడు క్రంచీ క్రంచీగా తీయ తీయగా ఉండే ఈ స్వీట్ని ప్రిపేర్ చేయండి. చాలా బాగుంటుందండి. లేయర్స్ లేయర్స్గా చాలా బాగుంటుంది చూడటానికి, అండ్ అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ అండి. మరి క్రంచీ క్రంచీగా ఉండే ఈ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి పూర్తిగా చూసేయండి. దానికోసం నేను ఇక్కడ ఒక వెడల్పుగా ఉన్న బేషన్ తీసుకున్నానండి. దాంట్లోకి ఒక మెజరింగ్ కప్ తీసుకొని ఆ కప్తో మీరు పిండి వేసుకోండి. నేనైతే 1.5 కప్ అయితే మైదా వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను మైదాని ఆల్రెడీ ఒకసారి జల్లించిన మైదాని తీసుకుంటున్నాను. జల్లించిన క్లిప్పింగ్ చూపిస్తే లెంత్ ఎక్కువైపోతుందని తీసేసానండి. తర్వాత ఏదైనా స్వీట్లోకి కొంచెం సాల్ట్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఈ నెయ్యి, సాల్టు, పిండి ఇవన్నీ కలిసే విధంగా కలుపుకున్నానండి. చూడండి, ఇలా నొక్కితే మనకి ముద్దలా అవ్వాలన్నమాట. అలా అయ్యే వరకు మనం నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటే సరిపోతుందండి. నాకైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల నెయ్యి పట్టిందండి. ఒకవేళ నెయ్యి లేదు అనుకుంటే నార్మల్ ఆయిల్ ఉంటుంది కదండి, మనం డీప్ ఫ్రైస్కి వాడతాం కదా, ఆ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ మైదా పిండిని పూరీ పిండికి కలుపుకున్నంత సాఫ్ట్గా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. మనం పూరీకి అయితే కొంచెం మెత్తగా కలుపుకుంటాం కదా, అలా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. చూడండి, మనం చెయ్యి పెట్టి నొక్కితే కొంచెం టైట్గా మనకి వేలు అనేది దూరాలన్నమాట. అలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి షుగర్ సిరప్ కోసం ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. మనం 1.5 కప్ అయితే పిండి తీసుకున్నాం కాబట్టి ఫుల్గా ఒక కప్పు పంచదార వేసుకున్నాను. హాఫ్ కప్పు వాటర్ వేసుకొని ఈ పంచదార మొత్తాన్ని కరిగే వరకు కరిగించుకోవాలండి. చూడండి, పంచదార పాకానికి ఈ విధంగా బాగా కరిగించుకున్న తర్వాత ఒక మరుగు వచ్చిన తర్వాత మనం ఇక్కడ యాలకుల పొడి వేసుకుంటున్నానండి. మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి వేయటం వల్ల స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ పాకం మనం పట్టుకొని చూస్తే మన చేతికి జిగురుగా తగిలితే సరిపోతుందండి. ఒకవేళ మీకు అలా కూడా తెలియకపోతే ఇలా ప్లేట్లో వేసుకొని చూడండి, కిందకి జారకుండా కొంచెం టైట్గా వస్తుంది. అంటే షుగర్ సిరప్ అనేది ప్రిపేర్ అయిపోయిందండి. మనకి దగ్గరికి చిక్కగా అయినట్టే కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం నిమ్మకాయనైతే పిండుకున్నానండి. నిమ్మరసం పిండడం వల్ల మనకి షుగర్ సిరప్ అనేది మళ్ళీ పంచదారలా అవ్వకుండా మనం ఎలా అయితే ఆఫ్ చేసామో అలానే ఉంటుందండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు మైదా వేసుకొని దాంట్లోకి ఆయిల్ కానీ నెయ్యి కానీ మీ దగ్గర ఏది వీలుంటే అది వేసుకొని మనం ఇలా లిక్విడ్ లాగా తయారు చేసి పక్కన పెట్టుకోవాలండి.
ఇప్పుడు మనం నానబెట్టుకున్న పిండి ఉంది కదా, మనం ఎక్కువసేపు నానబెట్టాల్సిన పని లేదండి. ఈ షుగర్ సిరప్ రెడీ చేసుకొని పక్కన మనం లిక్విడ్ పిండి చేసుకున్నాం కదండి, మైదా మిశ్రమం, అది చేసుకునే వరకు నానితే సరిపోతుందండి. ఒక 5 మినిట్స్ అంతే. ఈ 5 మినిట్స్లో నానిన తర్వాత నేనైతే ఇక్కడ ఫ్లోర్ మీదే చేసుకుంటున్నానండి, శుభ్రంగా ఉందని చెప్పి. మీరు కావాలనుకుంటే చపాతీ చేసుకునే పీట పైన చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పల్చగా చపాతీలా ఒత్తుకోవాలండి. మీరు మరీ పెద్దగా ఒత్తేసుకుంటే మనకి పెద్దగా ఉంటుందండి, అలానే మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో ఒత్తుకోవాలండి. ఇది నాలుగు వైపులు సమానంగా ఉండేలాగైతే ఈ విధంగా ఒత్తేసుకుంటున్నానండి. చూడండి, 4 సైడ్స్ కూడా ఒకేలా ఉంది కదా. ఈ విధంగా ఒత్తుకున్న దాన్ని మనం ఇందాక లిక్విడ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదండి, మైదా పిండి లిక్విడ్. ఇప్పుడు దీన్ని ఈ విధంగా స్పూన్తో మొత్తం అంతా కూడా అయ్యేలాగా అప్లై చేసుకోవాలండి. కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను, ఇంకా నేను పిండి అనేది కొంచెం గట్టిగా ఉంది కాబట్టి ఈ విధంగా ఈ చపాతీ మొత్తానికి అప్లై చేసుకున్నానండి. లిక్విడ్ మొత్తం అప్లై చేసుకున్న తర్వాత మీరు చాకు ఉంటే చాకుతో అయినా కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పిజ్జా కట్టర్ ఉంటుంది కదా, దాంతో అయితే కట్ చేసుకుంటున్నానండి. చూడండి, మధ్యలోనే కట్ చేసుకోవాలి. ఆ చివర ఈ చివర అయితే కొంచెం ఉంచేసుకోవాలండి. ఉంచుకొని మధ్యలోనే మనం దగ్గర దగ్గరగా లైన్స్ వచ్చేలాగైతే కట్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ గ్యాప్ ఇస్తూ కట్ చేసుకోకండి, చూడటానికి అంత బాగోదు. ఇలా చిన్నగా ఉంటేనే చూడటానికి లుక్ పరంగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకున్నాం కదా, నెమ్మదిగా ఈ విధంగా అయితే రోల్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, నేను చెప్పే కన్నా చూస్తుంటేనే బాగా అర్థమవుతుంది. చూడండి, ఈ విధంగా మొత్తం దగ్గరికి తీసేసుకోవాలండి. మొత్తం దగ్గరికి తీసేసుకున్నాం కదండి నెమ్మదిగా. ఇప్పుడు వీటిని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా చుట్టుకోవాలండి. చూడండి, ఒక 4-5 సార్లు అయినా చుట్టుకుంటే మనకి లేయర్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. చూడండి, ఈ విధంగా చుట్టేసుకున్న తర్వాత మనకి ఆ చివర ఈ చివర ఉంది కదండి, వాటిని అంటించుకున్నప్పుడు మనం ఆయిల్లో వేసినప్పుడు విడిపోతాయి అనే భయం ఉంటుందండి. అందుకోసం ఇక్కడ కొంచెం వాటర్తో మనం వాటిని ఒత్తుకున్నట్టయితే మనకి దగ్గరికి బాగా అంటుకుపోతాయండి. చూడండి, ఈ విధంగా అంటించేసుకొని బాగా నీట్గా చేసుకున్నాను. ఇప్పుడు చేత్తో ఈ విధంగా ఒక్కసారి ప్రెస్ చేసుకున్నానండి. చూడండి, మీకు లేయర్స్ అనేవి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో చూపిస్తున్నాను కదా, చాలా బాగా వస్తాయండి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నానండి. నేను తీసుకున్న పిండికి నాకు 9 వరకు వచ్చాయండి. ఇక్కడ 9 కూడా నేను ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ అనేది మరీ ఎక్కువ హీట్లో అయితే ఉండకూడదు.
మీడియం హీట్లో ఉంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ హీట్ ఉండకూడదు. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటి మీరు తీసుకున్న ప్యాన్ని బట్టి ఎన్ని పడతాయి అనుకుంటే అన్నిటినైతే వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 4 వరకు వేసానండి. ఫ్రై అయిన తర్వాత లేయర్స్ అనేవి మనకి పొంగుతూ పెద్దగా అవుతాయి కదండి, అప్పుడు మళ్ళీ ఫ్రై అవ్వటానికి ఇబ్బంది అవుతుందని చెప్పి నేను ఇక్కడ 4 మాత్రమే వేసుకున్నాను. ఇవి ఫ్రై అవ్వటానికి కొంచెం ఎక్కువగానే టైం పడుతుందండి, మనం మైదా పిండితో చేసుకున్నాం కాబట్టి. ఇవి ఒక సైడ్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్కి అయితే తిప్పేసుకుంటున్నాను. చూడండి, అటు ఇటు కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, కలర్ అనేది ఈ మాత్రం కలర్ వస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువ కలర్ వచ్చే వరకు చేసినా కూడా మనం వీటిని షుగర్ సిరప్లో వేస్తాం కదండి, కొంచెం బ్లాక్గా అయిపోయినట్టుగా కనిపిస్తాయి. ఈ మాత్రం కలర్ వస్తే సరిపోతుంది. చూడండి, ఫ్రై అయిన తర్వాత మనకి లేయర్స్ అనేవి ఎంత పర్ఫెక్ట్గా కనిపిస్తున్నాయో కదా. వీటిని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఈ ప్యాన్ని నేను ఇంకొక పొయ్యి మీదకైతే పెట్టేసుకొని ఇందాక మనం షుగర్ సిరప్ ఉంది కదా, దాన్ని పెట్టేసుకున్నానండి. ఇంకా నాకు మిగిలినవి కదా పువ్వులు, నేను 9 చేసుకున్నాను కదా, ఉన్న వాటిని పక్కన స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నానండి. షుగర్ సిరప్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఫ్లవర్స్ ఉన్నాయి కదండి, వాటిని ఈ షుగర్ సిరప్లో వేసుకొని ఒక్క 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. మరీ ఎక్కువసేపు అయితే ఉడికించకూడదు, ఒక 2-3 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువసేపు ఉడికిస్తే ఏంటంటే ఇవి మెత్తగా అయిపోతాయండి. మనకి క్రంచీ క్రంచీగా స్వీట్ స్వీట్గా ఉండాలి కాబట్టి నేను ఈ విధంగా ఒక 2-3 నిమిషాలు అయితే వాటిని అలా షుగర్ సిరప్లో ఉంచి బయటకు తీసేస్తున్నానండి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నానండి. చాలా బాగున్నాయండి, మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. చాలా తక్కువ ఖర్చులో చాలా మంచిగా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఈ స్వీట్ రెసిపీ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్స్లో షేర్ చేసుకోండి. చాలా బాగుంటాయండి, క్రంచీ క్రంచీగా స్వీట్ స్వీట్గా చాలా బాగుంటుంది. స్వీట్ షాప్ నుంచి కొని తెచ్చుకునే పని లేకుండా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.